Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L twenty twenty ఫోర్లో చెన్నై సూపర్ కింగ్ యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి తెలుసుకుందాం. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే డిసెంబర్లో జరిగిన మినీ వేలంలో చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి మంచి ప్లేయర్స్ను కొనుగోలు చేయడం జరిగింది. ముఖ్యంగా వచ్చేసరికి డారెన్ మిచెల్ను, రచిన్ రవీంద్రను, శార్దుల్ ఠాకూర్ను వంటి కీలకమైన ప్లేయర్లను కొనుగోలు చేసింది చెన్నై సూపర్ కింగ్. మినీ వేలంలో వీళ్ళ కీలక ప్లేయర్ కొన్న తర్వాత చెన్నై బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, గత సంవత్సరం బలహీనతలు ఈసారి చెన్నై సూపర్ కింగ్ అధిగమించిందా అనేది పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. అయితే చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ipl సీజన్లో అత్యుత్తమ జట్టు అని చెప్పుకోవచ్చు. భారీ అంటే భారీ విజయాలు నమోదు చేసిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు జరిగిన పద్నాలుగు సీజన్లో చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి పన్నెండు సీజన్లు ప్లే ఆఫ్ చేరడం జరిగింది. ipl చరిత్రలోనే ఇది మొట్టమొదటి జట్టుగా నిలవడం జరిగింది. అయితే ipl పదహారు సీజన్లోను పద్నాలుగు సీజన్లు ఆడిన చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి ఐదు సార్లు టైటిల్ గెలవడం జరిగింది. ముంబై సరసన నిలవడం జరిగింది చెన్నై సూపర్ కింగ్. ఈ చెన్నై సూపర్ కింగ్ ఐదు టైటిల్లో మహేంద్ర సింగ్ ధోని యొక్క కీలక పాత్ర ఉంటుందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్ అత్యుత్తమ విజయాలు సాధించడంలో మహేంద్ర సింగ్ ధోని పాత్ర కీలకంగా అంటే కీలకంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఐపీఎల్లో ఎన్నో విజయాలు నమోదు చేసిన చెన్నై సూపర్ కింగ్ ఎన్నో రికార్డులను కూడా బద్దలు కొట్టిందని చెప్పుకోవచ్చు. ipl twenty twenty four ముందు చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి బలాల విషయానికి వచ్చినట్లయితే చెన్నై సూపర్ కింగ్ బలం విషయానికి వచ్చి అంటే మొట్టమొదటిగా చెప్పాల్సింది మహేంద్ర సింగ్ ధోని. ఎంఎస్ ధోని చెన్నైకి అతిపెద్ద బలం అని కూడా చెప్పుకోవచ్చు. ఏ ప్లేయర్ని ఎలా ఆడించాలి, ఏ ప్లేయర్ని ఏ విధంగా వాడాలి అనేది మహేంద్ర సింగ్ ధోనికి తెలుసు. గత సీజన్లో చూసుకుంటే బౌలర్లు లేకున్నా కానీ అయినా కానీ టైటిల్ గెలవడం జరిగింది. మహేంద్ర సింగ్ ధోని వాడకం ఆ విధంగా ఉంటుంది. చెన్నైకి బలం అనేది మహేంద్ర సింగ్ ధోని యొక్క పెద్ద బలం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చెన్నైకి బలం విషయానికి వచ్చినట్లయితే బ్యాటింగ్ బలం నెక్స్ట్ లెవెల్లో ఉంది, బౌ స్పిన్నింగ్ బౌలింగ్ నెక్స్ట్ లెవెల్లో ఉంది, ఫేసింగ్ బౌలింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అన్ని విభాగంలో చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే బలంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. గత ఏడాది వచ్చేసరికి బౌలింగ్లో కొన్ని బలహీనతలు కనిపించినా కానీ ఆ ఈ ఏడాది వచ్చేసరికి ఆ బలహీనతలు అధిగమించిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ విషయానికి వచ్చినట్లయితే Devon Conway, Ruturaj Gaikwad, Rachin Ravindra, Ajinkya Rahane, Daryl Mitchell and Mahendra Singh Dhoni strong అంటే స్ట్రాంగ్ బై బ్యాటింగ్ లైనప్ ఉందని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్ వరకు కూడా మనకు బ్యాటింగ్ బలం ఉందని చెప్పుకోవచ్చు మన చెన్నై సూపర్ కింగ్. అదేవిధంగా ఆల్రౌండర్కి వచ్చేసరికి రవీంద్ర జడేజా, దీపక్ చాహర్, శార్దుల్ ఠాకూర్ ఆల్రౌండర్ ప్లేస్లో ఉండడం జరిగింది. అదేవిధంగా స్పిన్ విభాగానికి వచ్చినట్టయితే మయాంక్ తీక్షణ అండ్ సాంటినర్, అదేవిధంగా రవీంద్ర జడేజా కూడా ఉండడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే స్పిన్ విభాగంలో కానీ, ఆల్రౌండర్ విభాగంలో కానీ, బ్యాటింగ్ విభాగంలో ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ విషయానికి వచ్చినట్లయితే దీపక్ చాహర్ యథావిధిగా ఉంటాడు, శార్దూల్ ఠాకూర్ కూడా తోడయ్యాడు. అదేవిధంగా మతీషా పతిరానా నెక్స్ట్ లెవెల్లో వేస్తారు. వారితో పాటు తుషార్ దేశ్ పాండే కానీ ఉండడం జరిగింది. బౌలింగ్ లైనప్ కూడా చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా కనిపిస్తుంది. గత ఏడాది కంటే ఈసారి మాత్రమైతే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అటు బౌలింగ్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే అన్ని విభాగాల్లో ఫుల్ అంటే ఫుల్ స్ట్రాంగ్గా ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెన్నైకి అతిపెద్ద బలం అంటే మహేంద్ర సింగ్ ధోని అని చెప్పుకోవచ్చు. మహేంద్ర సింగ్ ధోని బ్యాటింగ్లో రాణించకున్నా కానీ కెప్టెన్సీలో మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఇరగదీస్తాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్ వచ్చేసరికి బలహీనతలు తెలుసుకుందాం. బలహీనతకు మెయిన్గా వచ్చేసరికి మెయిన్గా వచ్చేసరికి అయితే చెన్నై సూపర్ కింగ్కు బ్యాకప్ ప్లేయర్లు స్ట్రాంగ్గా లేకపోవడం మెయిన్గా డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ముందు పేసర్ల విభాగంలో కొంచెం డీలా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పేసర్లకు మన మహేష్ తీక్షణ అండ్ దీపక్ చాహర్ బౌలర్లు నాణ్యమైన బౌలర్లు ఉన్నారు. వారితో పాటు తుషార్ దేశపాండే, అదేవిధంగా శార్దూల్ ఠాకూర్ కూడా తోడవడం జరిగింది. అదేవిధంగా బ్యాకప్గా చూసుకుంటే ఎవరు అనుభవజ్ఞ బౌలర్ లేకపోవడం చెన్నై సూపర్ కింగ్కు ఒక లోటు అని కూడా చెప్పుకోవచ్చు. గత ఏడాది చూసుకుంటే మతీషా పతిరానా కానీ తుషార్ దేశపాండే కానీ అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. వారితో పాటు ఈసారి వచ్చేసరికి దీపక్ చాహర్ ఉండడం జరిగింది, శార్దూల్ ఠాకూర్ కూడా ఉండడం జరిగింది. కాకపోతే ఇంకో బ్యాకప్ ప్లేయర్లుగా ఉంటే మాత్రమైతే చెన్నైకి అడ్వా బ్యాకప్ ప్లేయర్లు ఉంటే మాత్రమైతే కొంత అడ్వాంటేజ్గా ఉండేది. మెయిన్గా కనిపించేది చెన్నైకి బలహీనత ఇది ఒకటే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా స్పిన్ విభాగానికి వచ్చినట్టే బ్యాకప్ ప్లేయర్గా మిచెల్ సాంట్నర్ కానీ మహేష్ తీక్షణ కానీ ఉన్నారు. వీరితో పాటు ఇప్పటికి వచ్చేసరికి రచిన్ రవీంద్ర గాను కూడా తోడవడం జరిగింది. వీళ్ళు మెయిన్గా స్పిన్నర్లు విఫలమైనా కానీ రచిన్ రవీంద్ర తోటి ఆ లోటును భర్తీ చేయొచ్చు. ఈ స్పిన్ విభాగంలో కూడా కొంచెం బలహీనత అయితే చెన్నై సూపర్ కింగ్ మాత్రమైతే ఉంది. అది బ్యాకప్ ప్లేయర్ కింద ఉంటే బాగుంటుంది అనేది నా ఆలోచన. మరి చూద్దాం. మొత్తానికి అయితే చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే బలహీనతలు ఈ రెండు మాత్రమే కనిపిస్తున్నాయి. బలాల విషయానికి వచ్చాయంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ అన్ని విభాగాలు పటిష్టంగా కనిపిస్తుంది చెన్నై సూపర్ కింగ్ మాత్రం అయితే. మెయిన్గా చెప్పాలంటే చెన్నై సూపర్ కింగ్ ఈ రెండు బలహీనత మాత్రమే కనిపిస్తున్నాయి. మరి IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో మరి చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉన్నదో ఒకసారి తెలుసుకుందాం. మన ఓపెనర్లుగా వచ్చేసరికి డెవిన్ కాన్వే, రుతురాజ్ గైక్వాడ్ రానున్నాడు. అదేవిధంగా వన్ డౌన్కి వచ్చేసరికి డారెన్ మిచెల్ రానున్నారు. అదే ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి మిడిల్ ఆర్డర్లో అజింక్య రహానే, ఆ తర్వాత స్థానానికి వచ్చేసరికి రచిన్ రవీంద్రనన్న, మిచెల్ సాంట్నర్ ఎవరో ఒకరు చోటు దక్కే అవకాశం ఉంది. ఆ తర్వాత వచ్చేసరికి శివం దుబే, మహేంద్ర సింగ్ ధోని, రవీంద్ర జడేజా, శార్దూల్ ఠాకూర్, దీపక్ చాహర్, మహేష్ పతిరానా రానున్నారు. మొత్తం మీదుగా ఓవరాల్గా చూసుకుంటే ప్లేయింగ్ లెవెన్ కూడా చెన్నై సూపర్ కింగ్ చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇందులో ఆప్షన్లు కూడా ఉండడం జరిగింది.
మరి మతీష పతిరానా అంతగా రాణించకపోతే ముస్తాఫిజుర్ రహమాన్ కూడా ఉండడం జరిగింది. మన బౌలింగ్ విభాగానికి వచ్చినట్లయితే ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ ప్లేయింగ్ లెవెల్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఈసారి గత సంవత్సరం పోల్చుకుని ఈసారి చెన్నై సూపర్ కింగ్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. బలహీనతలు మొత్తం అధిగమించిందని చెప్పుకోవచ్చు మినీ వేలంతో. మరి చూడాలి IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా రాణిస్తుందో, ఏ విధంగా రాణిస్తుందో చూడాలి. ఈసారి మళ్ళీ defending champion Chennai super king మరోసారి కప్పు కప్పు గెలిచే అవకాశాలు అయితే ఎక్కువగా అంటే ఎక్కువగానే కనిపిస్తున్నాయి. మరి చూద్దాం IPL ట్వంటీ ట్వంటీ ఫోర్లో చెన్నై సూపర్ కింగ్ ఎలా ఆడుతుంది, ఏ విధంగా ఆడుతుంది, ఎలా ఆడబోతుంది అనేది పూర్తి డీటెయిల్స్ అనేది IPLలో మనం తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.